సమర్థ సద్గురు సాయినాథాయ నమః. లేఖ ముప్పై ఒకటి. ఆలయంలో అలంకారాలు. ఇరవై ఏడు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఆరు. గత నవరాత్రి పండుగలకు ఇక్కడ మాతృభూతేశ్వర ఆలయంలో పూజలు అలంకారాలు జరగడం మొదటి రోజున మీరు కూడా చూచారు కదా. తొమ్మిది రోజులు రోజుకొక అలంకారం చేయడంలో ఒక రోజున అంబ శివుని ఎడబాటు సహించలేక తపస్సు చేసిందనే పురాణ గాథను అనుసరించి ఒక చెట్టు నీడన ఆమె నివసించినట్లు అలంకరించి రాత్రి భోజనానంతరం భగవాన్కు చూపారు. మర్నాడు ఉదయం హాల్లో ప్రసంగవశంగా అరుణాచలేశ్వరుని కోవెలలో అలంకారాలన్నీ గురించి ఇక్కడ అలంకారాల గురించి మాట్లాడుతూ భగవాన్ ఇలా అన్నారు. నిన్న అంబ తపస్సుని అలంకరించారు. భర్త ఎడబాటుచే పరితపించే పార్వతి పట్టుచీర కట్టుకుని బంగారు నగలు పెట్టుకుని పూలమాలలు ధరించి వయ్యారంగా చెట్టు కింద కూర్చున్నదట. ఎంత సందర్భంగా ఉందో చూడండి అలంకారం. మన వాళ్ళు చేసేది ఇలాగే ఉంటుంది. తపస్సు అంటే తపన కదా. పరిహాసార్థం పరమేశ్వరుని కళ్ళు మూసిన పార్వతిని పరమేశ్వరుడు ఆ దోష నివారణ నివారణార్థం తపమనోర్ప నియోగించుట చేత పతిని విడిచి వచ్చి అనుతప్తయై కృషించి తదేక దీక్షతో శరీరమును మరచి ఘోర తపస్సు మొరచ్చే అంబ వేషమట. చూడండి ఎట్లా ఉంటు ఉందో. రవ్వలు కెంపులు పెట్టుకుని పట్టుచీర కట్టుకుని బంగారు పతకాలు పూలమాలలు వేసుకుని మహారాణిలా ఉంది. ముప్పై రెండు హవయార్ పాట. ముప్పయో తేదీ ఒకటో నెల పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం. నాలుగు రోజుల నుంచి భగవాన్ ఈ మధ్య అచ్చయి వచ్చిన రమణలీల అప్పుడప్పుడు చూడడం ప్రారంభించారు. దానిలో రాసిన అవ్వయార్ పాట తాత్పర్యం చూచి అది సరిగా లేదన్నారు భగవాన్. దానిలోని తాత్పర్యం ఈ విధంగా రాసి ఉంది. ఓ కడుప, ఒకనాడును తినుట మానవు, పోనీ రెండు నాళ్ళు తిండి ఒక దినమే తిందువా, అట్లను చేయవు, నా కష్టము చూడు, నీతో ఉండుట కష్టము. ఈ తాత్పర్యం సరిగా లేదని అది అలా ఉండాలని భగవాన్ చెప్పారు. ఒక అది ఇలా ఉండాలని ఈ తాత్పర్యం సరిగా లేదని అది ఇలా ఉండాలని భగవాన్ చెప్పారు. ఒకనాడైనా తినుట మానవు, రెండు రోజులకు ఒకసారైనా తినవు, ఒకనాడైనా నా కష్టము గనవు, ఓ కడుప, నీతో ఉండుట కష్టము సుమా అంటాడట జీవుడు. అంటే జ్ఞానులకు కర్మతో కూడిన ఈ శరీరంతో ఉండడం కష్టంగా ఉంటుంది. మరణం అంటే కష్టమే లేదు. ఏమంటే ప్రాణం పోవుట స్వస్థితి యందు అనుగుటే కదా వారికి. అందువల్ల కర్మతో కూడిన ఈ శరీరం అందు ఉండుట వారికి ఇష్ట కష్టము. ఇదే ఆ పాట రాసిన పెద్దల అభిప్రాయం. మన బో మన బోటోండ్లకు చావంటే భయం. ఎందువల్ల? ఈ శరీరమే నేను అను అభిమానం పోయినందువల్ల పోనందువల్ల. స్వస్థితి యథార్థం తెలుసుకున్న వారికి శరీరమే భారంగా ఉంటుంది. దీనికి కూడిన ఉన్నంతకాలం నిద్రాహారాదుల కొరకైన గమనాగమనం తప్పదాయే. అది వారి సుఖానుభూతికి అంతరాయంగానే ఉంటుంది. వేసంగిలో మనకు కట్టుబట్టే భారంగా ఉన్నట్లు మీది మిక్కిలి వారికి ఏదైనా ఉపచారం చేయబోతే చెమట బాధ వల్ల పై బట్టే తోసేద్దామని ఉంటే ఫుల్ సూటు వేసుకోమన్నట్లు ఉంటుంది కాబోలు. ఈ కడుపుతో వేగడం కష్టం అంటాడట జీవుడు. దానికి బదులు భగవాన్ రాసిన పాట తాత్పర్యం దిగువన ఉన్నది.
కడుపే నీతో వేగటం కష్టం బాబు అంటుందట జీవుణ్ణి. వారి చమత్కారం చూడు. ఓ జీవుడా, కడుపునైనా నాకు ఒక గడియైనను విశ్రాంతి ఇవ్వవు, ఒక గడియైనను తినుట మానవు, ఏ దినమున నా కష్టం ఎరుగవు, నీతో జీవించుట దుర్లభము. ఇది తాత్పర్యం. అంటే ఒక గడి అయినా గాలి పీల్చుట మానడట జీవుడు, నీతో జీవించడం కష్టం బాబు అంటుందట కడుపు అని వివరించారు, చెప్పారు భగవాన్. ఈ లేఖ భగవాన్ సన్నిధిలో నేను చదివితే తమిళ భక్తులు విని తమిళ భక్తులు ఒకరు విని విషయం అడిగి తెలుసుకుని, అవయార్ పాట ప్రసిద్ధమే గాని భగవాన్ రాసింది బహుచిత్రంగా ఉందే, కడుపు మీద కారుణ్యం చూపింది భగవానే తప్ప మరెవరూ లేరు, ఏ సందర్భంలో రాశారో భగవాన్ అన్నారు. భగవాన్ నవ్వుతూ, అదా, ఒక చైత్ర పూర్ణిమ నాడు పిండి వంటలతో సహా అంతా సుష్టిగా తిని కూర్చున్నాం. ప్రొద్దుపోయి భోజనం చేయటం వల్ల అందరికీ భుక్తాయాసంగా ఉంది. అందులో సోమసుందర స్వామి హాల్లో పడుకుని దొర్లుతూ పొట్ట నిమురుకుంటూ ఒరునా ళునవై ఒళియన్ రా లుళియాయ్ ఇరునాళైకే లెన్నా లే లేలాయ్ ఒరునాళం ఇడుంబైకు రేన్ వయిరే నీ పోహాయ్ ఉన్నోడు హల్దు లెరదు అని అవయారు రాసిన వెణ్పా పాడారు. నేనప్పుడు తమాషాగా ఒరునాళి హైవైరే కోయివీయాం నాళుం ఒరినాళ హయున్న దోయాం ఒరునాళం ఎన్నో వరియా ఇడుంబైకు రెన్నుయరే ఉన్నోడు వాల్ద లరిదు అని వెణ్పా వెణ్పాయే రాసి పాడాను. ఇప్పుడు అది చదివింది ఈ రెండు పద్యాల తాత్పర్యమే అన్నారు. ముప్పై మూడు. అర్చిరాది మార్గాలు ఉత్తమ లోకాలు. ముప్పై ఒకటి ఒకటి పంతొమ్మిది వందల నలభై ఆరు. ఈ ఉదయం అర్చిరాది మార్గాలను గురించి రాసిన వ్యాసం పేపర్లో చదివి అర్చిరాది మార్గాలు తద్వారా ఉత్తమ లోకాలకు అని ఏవో రాశారు. అన్ని లోకాలు ఇట్లానే ఉంటాయి, అతిశయమేముంది? ఇదిగో ఈ రేడియో పాడుతుంది, ఇందాక మద్రాసు పాట, ఇప్పుడు తిరుచినాపల్లిది, మళ్ళీ తిప్పితే మైసూరు. ఇన్ని ఊళ్ళు ఈ గ ఈ గడియలోనే తిరువన్నామలైలో ఉన్నవి. అలాగే అన్ని లోకాలను మనసు తిప్పేదే తిప్పితే సరి, అన్నీ ఒక్క క్షణంలో చూడవచ్చును. ఏం లాభం? భ్రమించి తిరిగి తిరిగి వేసారుటే గాని శాంతి ఏది? అది కావాలంటే యథార్థం తెలుసుకోవాలి. తెలుసుకోకుంటే మనస్సు శాంతిలో అణగదు అన్నారు భగవాన్. అలాగే ఆ మధ్య ఒకరు వైకుంఠమని, కైలాసమని, ఇంద్రలోకమని, చంద్రలోకమని అంటారే, అవన్నీ నిజంగా ఉన్నవా అని భగవంతులు భగవంతులను ప్రశ్నించారు. అవునండి, నిజంగా ఉన్నాయి ఉన్నా ఉన్నవనుకోండి. అక్కడ ఇలాగే ఒక స్వామి కూర్చుని ఉంటాడు, ఇలాగే భక్తులను పరివేష్టించి ఉంటారు. ఏదో వారు అడుగుతారు, ఏదో వీరు చెబుతారు, అంతా ఇట్లానే ఉంటుంది. అయితే ఏముంది? చంద్రలోకం చూస్తే ఇంద్రలోకమని, ఇంద్రలోకం చూస్తే వైకుంఠమని, వైకుంఠం చూస్తే కైలాసమని, ఇదని అదని మనసు పరిభ్రమిస్తూనే ఉంటుంది. శాంతి ఏది? అది కావాలంటే ఇన్నింటినీ యోచించే తన్నుదా నెరుగుటే సరైన పంద. తన్ను తాను ఎరిగితే ఇన్ని లోకాలను సంకల్ప మాత్రాన తనలో తాను కనవచ్చును. ఇన్నింటికి మూలమైన తన్నుదాను కన్నచో తనకన్నా అన్యమేది కనరాదే. అప్పుడు ఈ ప్రశ్నే రాదు.
ఆ వైకుంఠము కైలాసము ఉండ ఉండని ఉండకపోని నీవు ఉన్నావన్నమాట నిజమే కదా. నీవెలా ఉన్నావు, ఎక్కడున్నావు, నీ స్థితి గతి నీవు తెలుసుకోముందు, ఆ తర్వాత లోకాల గురించి ఆలోచిద్దాం అన్నారు భగవాన్. ముప్పై నాలుగవ లేఖ పుస్తకం. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఒకనాటి ఉదయాన ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో ఒక భక్తుడు దీనాననుడై శ్రీవారిని సమీపించి, భగవానే, పుస్తకాలు చదివి తరించే ఉపాయం ఏదైనా చూసుకుందామంటే చదువురాదే, ఏం చేసేది, నేను ఎలా తరించగలను అన్నాడు. చదువు రాకుంటే ఏమి, నిన్ను నీవు తెలుసుకుంటే చాలు అన్నారు భగవాన్. ఇక్కడున్న వీరంతా పుస్తకాలు చదువుతుంటారు చదువుకుంటూ ఉంటారే, నాకేమి చేత కాదే ఎలా అన్నాడు అతడు. భగవాన్ చెయ్యి అతని వైపు చూచి ఆడిస్తూ, పుస్తకం ఏ ఏం చెబుతుందంటావు? నిన్ను చూసుకుని నన్ను చూడమంటుంది. అద్దం చేత పుచ్చుకుంటే నీ ముఖం నీవే చూసుకో అని చూపించినట్లే. తన ముఖం ఏ విధంగా ఉంటే ఆ విధంగానే కదా కనపడేది. ముఖం కడుక్కుని చూస్తే స్వచ్ఛంగా కనపడుతుంది, లేకుంటే అక్కడ మసి ఉంది, అక్కడ అది ఉంది, కడుక్కునిరా అని చెబుతుంది. పుస్తకం అంతే. తను తాగన్న తర్వాత పుస్తకం చూస్తే అన్నీ అర్థమవుతుంది. తను తాను చూడక పుస్తకం చూస్తే ఎన్ని లోట్లున్నావో చూడు, ముందు నిన్ను నిన్ను సరిచేసుకుని నన్ను చూడు అంటుంది. అంతే, నిన్ను నీవు చూసుకో, అంతా నీకెందుకు అన్నారు. అంతటితో తృప్తుడై ధైర్యంగా వెళ్ళాడు. చొరవగల భక్తులొకరు అందుకని భగవాన్ అతనికి చిత్రంగా సమాధానం చెప్పారే అన్నారు. చిత్రమేమున్నదండి, అంతా యథార్థమే. నేను మొదట ఏ పుస్తకాలు చదివాను, ఎవరి వద్ద ఏం తెలుసుకున్నాను, ఒకే నిష్ఠలో ఉంటూ ఉండేవాడిని. కొన్నాళ్లకు పళనిస్వామి టౌన్లో ఒకరి వద్ద నుండి మంచి మంచి వేదాంత గ్రంథాలు తెచ్చి తప్పులు తప్పులుగా చదువుతూ ఉండేవాడు. వయసైన వారు సరిగా చదువురాదు, చదవాలని ఆశ మాత్రం ఉంది. పట్టుదలతో శ్రద్ధగా చదివేవారు. ఆ పట్టుదల శ్రద్ధ చూచి నాకు సంతోషం కలిగేది. అందువల్ల మనమే చదివి చెబుదామని ఆ గ్రంథాలు తీసుకుని చదివితే అందులో వచ్చేదంతా మనకు ముందే అనుభవమైందిగా ఉండేది. అరే, మన విషయం ఇందులో రాసి ఉందే, ఇదేమి అన్నట్లు ఆశ్చర్యం కలిగించేది. ఒక్కొక్క గ్రంథంలోనూ ఇంతే. విషయమంతా అనుభవంలో ఉన్నదే కనుక ఏది చూసినా క్షణంలో అర్థమయ్యేది. వారు ఇరవై రోజుల్లో చదివే పుస్తకాలు నేను రెండు రోజుల్లో చదివి ముగించేవాడిని. వారది ఇచ్చి ఇంకొకటి తెచ్చేవారు. ఈ విధంగా నాకు గ్రంథ పరిచితి కలిగింది అన్నారు భగవాన్. శివప్రకాశం పిళ్ళై భగవాన్ చరిత్ర రాస్తూ ముందే బ్రహ్మ బ్రహ్మ మెన్యం పెరిరాయవలే బ్రహ్మజ్ఞానం పెట్ర పులవర్, బ్రహ్మమును పేరు తెలియకే బ్రహ్మ అయిన జ్ఞాని అన్నారు ఇందులో కాబోలు అన్నారు భక్తులు. అది సరి, అందుకు తను తా చూచిన పుస్తకం చూస్తే మంచిదన్నారు. అలా చేస్తే ఉన్న దానికి పరిభాషరా ఇది అని తెలుస్తుంది. తన్ను చూడక గ్రంథం చూస్తే ఎన్ని లోట్లుంటావో చూడు అంటుంది అన్నారు భగవాన్. భగవాన్ వలె కావడం అందరికీ సాధ్యమా? అందువల్ల గ్రంథ సహాయం ఉంటే లోపాలు సరిదిద్దుకోవడానికైనా వీలు వీలే కదా అన్నారు భక్తులు. అది సరి, చదువు సహాయం కాదనలేదండి. చదువు రాదే ఎట్లా తరించడం అన్న విచారంతో కృంగిపోవాల్సిన పని లేదన్నానే గాని చదువురాదన్నామా? చూడండి, అతడు ఎంత దిగులు పడుతూ అడిగాడు. అటువంటి వారికి యథార్థం చెప్పకుంటే ఇంకా కృంగిపోరు అన్నారు భగవాన్. ముప్పై ఐదో లేఖ వ్యాధి. రెండో తేదీ ఒకటో రెండో తేదీ ఒకటో ఒకటో నెల పంతొమ్మిది వందల నలభై ఆరు. వ్యాధి. రెండేళ్లకు ముందు పెద్దన్నయ్య వాళ్ళు ఆశ్రమానికి వచ్చినప్పుడు రిటైర్డ్ జడ్జి మన్నం వెంకటరామయ్య గారు వచ్చారు ఇక్కడికి. లోగడ వారికి ఏదో జబ్బు చేసి నయమైంది కానీ నిశ్శేషం కాలేదట. వారు ఉదయం నుండి ఆ శరీర వ్యాధినంతా వర్ణించి భగవాన్తో చెప్తూ ఉంటే విని విని రాత్రి ఎనిమిదిన్నర వరకు అవునండి, ఈ శరీరమే మనకు ఒక వ్యాధి, దీనికి ఒక్కొక్క వ్యాధి వచ్చిందంటే ఆ వ్యాధికి వ్యాధి వచ్చిందనమాట. అసలు వ్యాధి ఉందే అసలు వ్యాధి ఉందే అది మనల్ని బాధించకుండా ఉండేందుకు ముందు ముందు సేవిస్తే ఈ వ్యాధి వ్యాధికి వ్యాధి కనుక మనల్ని అంటదు. ముందు ఈ వ్యాధి నివర్తింపజేసుకునే ఉపాయం చూడక దీని గురించి విచారిస్తుంటే ప్రయోజనం ఏమిటి? దీని త్రోవలో దీన్ని పోనిచ్చి అసలు వ్యాధికి ఔషధం విచారించాలి అన్నాడు భగవాన్. దానికి తార్కాణంగా మొన్న ఈ మధ్య భక్తులు ప్రోత్సాహం చేయగా విశ్వనాథ బ్రహ్మచారి సంస్కృతంలో ఉన్న త్రిశూలపుర మహాత్యం తమిళ వచనంగా రాశారు. అది రాసి ముగించేసరికి శ్రీవారి శరీరం ఇంచుకు అస్వస్థతగా ఉండడం వల్ల ఆ పుస్తకం చూపితే దిద్దుతూ శ్రమపడతారని చూపక దాచి ఉంచారు. బాగా స్వస్థత కుదరకముందే భగవాన్ ఒకనాడు వారిని చూచి, ఏమోయ్ మహాత్యం ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు అయ్యింది అన్నారు. భగవానులతో అసత్యం మాడనొల్లంక ముగిసిందన్నారు వారు. తీసుకురాలేదేమని భగవాన్ అంటే, భగవాన్ శరీరం అస్వస్థగా ఉందని తీసుకురాలేదన్నారు అన్నారు. ఓహో సరి సరి, నా ఒళ్ళు బా బాగు బాగుండకుంటే నాకేమి, దాని పడేది పడుతుంది, నాకేమోయి, నేను ఊరికే ఉన్నానే, తెస్తే దిద్దుతాను, శరీరానికి ఏమన్నా ఉపచారం కావాలంటే మీరంతా చూసుకుంటారులే, తీసుకురా అన్నారు భగవాన్. వారికి ఇక విధిలేక తెచ్చిస్తే రాత్రిళ్ళు కూడా దీపం పెట్టుకుని సరిచూశారు భగవాన్. వారు దేహాస్వస్థత ఆ పనిని రవ్వంత కూడా అడ్డుకోలేదు.